హాయ్ అండి, నమస్తే. Welcome to Meena garden vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న మాట అండి. ఈ మన ఛానల్ని మంచిగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మనం మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే మంచిగా లైక్స్ చేసి నా ఛానల్ని మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే నాకు కలుగుతుందండి. ఇలా నేను మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటే నేను ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయగలనండి. చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన గార్డెన్లో ఏవేవి poolumokkalu ఉన్నాయి, ఏ పువ్వులు ఏం పూలు పూసాయో చూద్దాం రండి. మాదైతే చిన్న గార్డెన్ అనండి, కానీ నేను ఎన్ని పెంచుకోగలను అన్నే పెంచుకుంటానండి. ఎందుకంటే ఎక్కువగా పెట్టేసి వాటిని సరిగ్గా చూసుకోకపోతే బాధపడతాం కదండి. అవి చనిపోతే మనకి చాలా పాపం అండి. అందుకే నేను పెంచుకోగలిగినన్నే పెం పెట్టుకున్నానండి. మనకి ఏవి ఇంపార్టెంటో పూజకి కానీ మన ఇంట్లో కానీ కూరగాయలు, పువ్వులు ఇలాంటివి, ఒక మెడిసినల్ ప్లాంట్స్ ఇలాంటివి కొన్ని నేనైతే పెంచుకుంటున్నానండి. అందులో భాగంగా ఇవి పూల మొక్కలండి. చూసారా, పసుపు పూల మొక్క నేనైతే చక్కగా దీన్నైతే ఒక బకెట్లో పెట్టానండి, చక్కగా పోస్తుంది. అలాగే ఇదిగోనండి, ఇక్కడైతే మందారం మొక్క అండి. ఇది కూడా నిత్యము పోస్తుందండి. చిన్న మందారాలు లైట్ పింక్ లా వస్తాయండి, చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటాయండి ఈ పువ్వులన్నీ చూస్తూ ఉంటే నాకైతే. ఇదిగోనండి, ఇవైతే కొంచెం రేక మందారాలండి, రెడ్ కలరు, చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవన్నీ దేవుడికైతే కొన్ని నేను పెడతానండి, కొన్ని మొక్కలకైతే ఉంచుతానండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టం కదండి మొక్కలన్నా పువ్వులన్నా. మనము ఇలా మొక్కలు ప్రేమిస్తే అవి కూడా మనకి మంచి పువ్వులనైతే పండ్లని కూరగాయలని అందిస్తూ ఉంటాయండి నిత్యము. ఇదిగోనండి, ఈ మొక్క అయితే బొగడబంతి పువ్వులండి. అలాగే వీటిని రుద్రాక్ష పువ్వులని కూడా అంటారు. ఇవి చక్కగా శివుడికైతే చాలా ఇష్టం అండి. ఈ పువ్వులైతే శివయ్యకి చాలా ఇష్టం, పూజ చేస్తే చాలా మంచిది కూడా. ఇది కూడా నేను పెట్టానండి, ఫస్ట్ టైం అండి ఈ పువ్వులు పెట్టాను, ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట. అయితే ఇలా మనము నేను ఏవి మనకి ఇంపార్టెంటో మొక్కలు, కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు, కొన్ని దేవుడి పువ్వులు, అలాగే కొన్ని కూరగాయలు పె పండ్లు మొక్కలు పెంచుకుంటున్నానండి. ఇలా మీరు కూడా గార్డెన్ స్టార్ట్ చేయండి. మీకు చేతనైనంతే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆ మంచిగా ఆకుకూరలు ఇలాంటివన్నీ, కొన్ని దేవుడి పూజకే పువ్వులు, మనం ఎక్కడికో వెళ్ళి ఆ దేవుడి పువ్వులు కొనుక్కొని కన్నా మనం ఫ్రెష్గా దేవుడికి రెండు పువ్వులు పెట్టినా చాలా సంతోషం అండి. మన చేత్తో మనం పూయించి పెడితే అది ఒక మంచిదండి. ఆ ఒక రెండు పువ్వులతో పూజ చేసినా మనకి మంచి ఫలితం అయితే దక్కుతుందండి. చూసారా, ఇదైతే గులాబీ చెట్టు అండి. ఆ మంచి కలర్ అయిన కలర్ఫుల్గా ఉంటుందండి గులాబీ. మొత్తం కట్ చేశానండి, కొత్తగా అంతా చిగురేస్తుంది. ఇప్పుడిప్పుడే మొగ్గలు తొడుగుతూ పువ్వులైతే పోస్తున్నాయండి. చూసారా ఎంత చక్కగా మొత్తం మొగ్గ ఆకు అంతా తొడిగిందో చిగురు. ఇగోండి మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయి. పువ్వు కూడా ఒకటి విడిందండి. చాలా అందంగా విడుతుందండి. ఈ పువ్వులు అయితే విడతాయండి, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. అయితే ఇలాగే మొక్కలు మీరు కూడా ఎవరైనా గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, కొన్ని poolumokkalu పెట్టుకోండి. అలా అలా మీకే ఇంట్రెస్ట్ పుడుతుందండి. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.